అన్నా రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గమేదో తెలిసి బ్రతకన్నా. రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గం తెలిసి బ్రతకన్నా. రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గము తెలిసి బ్రతకన్నా. అన్నా నువ్వు రక్షించబడాలంటే భారమాయ ఒళ్ళంతా రోగమాయే, ఇంటి నిండా భారమాయ ఒళ్ళంతా రోగమాయే, ఇంటి నిండా భారమాయ ఒళ్ళంతా రోగమాయే. మన పాపాలు పోవాలంటే యేసయ్యను నమ్మాలి. రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గమేదో తెలిసి బ్రతకన్న. రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గము తెలిసి బ్రతకన్న. రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గమేదో తెలిసి బ్రతకన్న. రావా మాయన్న బైబులు పట్టన్న, రక్షణ మార్గము తెలిసి బ్రతకన్నా. అన్నా ప్రతి ఒక్కరము లోకంలో ఎన్నో గ్రంథాలు ఉండొచ్చు, కానీ మొట్టమొదటి స్థానంలో ఉన్నదంటే బైబిల్ గ్రంథమే. మనం తెలుసుకోవాలి ఆ బైబిల్లో ఏముంది, ఆ బైబిల్లో ఏం సత్యాలు ఉన్నాయి, ఆ బైబిల్ చదివితే మనకి ఏం అర్థమవుతుంది అని చూస్తే ప్రతి ఒక్కటి మనకు అర్థమవుతుంది. బైబిల్ చదివిన వాళ్ళు ఎంతో మంది జ్ఞానులయ్యారు, ఎంతో మంది రక్షింపబడ్డారు. ఆ జ్ఞానాన్ని తెలుసుకొని ఆ బైబిల్ చదివి లోక రక్షకులు ఎవరో మనకు తెలుసుకున్నారు. అందుకనే బైబిల్ పట్టిన వారు బాధలన్నీ వదిలారు, పట్టిన వారు బాధలన్నీ వదిలారు. బైబిల్ పట్టిన వారు బాధలన్నీ వదిలారు, బైబిల్ పట్టిన వాడు బాధలన్నీ వదిలారు. బైబిల్ చదివిన వారు జ్ఞానులై వెలిసినారు, బైబిల్ చదివిన వారు జ్ఞానులై వెలిసినారు. బైబిల్ పట్టిన వారు బాధలన్నీ వదిలారు, బైబిల్ పట్టిన వాడు బాధలన్నీ వదిలాడు. బైబిల్ చదివిన వారు జ్ఞానులై నిలిచినారు, బైబిల్ చదివిన వారు జ్ఞానులై నిలిచినారు. మన బాధలు పోవాలంటే యేసయ్యను నమ్మాలి. రావా మాయన్న బైబిల్ పట్టన్న, రక్షణ మార్గమేదో తెలిసి బతకన్న. రావా మాయన్న బైబిల్ పట్టన్న, రక్షణ మార్గమేదో తెలిసి బతకన్నా. అందుకనే బైబిల్లో ఉన్న వాస్తవాలు, ఉన్న సత్యాలు మీరు తెలుసుకోండి. ఇక్కడ ప్రతి ఆదివారం నాడు నీ జీవితంలో ఏమి కూలిపోయావో ఆ యొక్క మందిరాన్ని పోతే నీకు అర్థమవుతుంది. ప్రియమైన వారులారా, ఒకసారి ఆలోచించండి, ఇంత పొద్దుగాల ఇంతమంది ఎందుకు వచ్చారో? ఈ గ్రామం రక్షింపబడాలి, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా రక్షణలోకి రావాలి. అది మా సంకల్పం కాదు, దేవుని సంకల్పమై ఉన్నది. ఎందుకంటే మేము కూడా ఒకప్పుడు తాగాము, తిన్నాము, పాపాలు చేశాము. అది మేము తెలుసుకొని ఈ రోజు మేము ముందుకు వచ్చినాం. మేము ఎందుకంటే మీరు కూడా మారాలి, మీరు కూడా రక్షణ పొందాలి. యేసుక్రీస్తు ఎవరో మీరు తెలుసుకొని ఆ నిత్య జీవాన్ని మీరు తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం పరలోక రాజ్యం పోతాం. దయచేసి అందరం కూడా కళ్ళు మూసుకుందాం, ఒక మాట ప్రార్థన.